హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఆవడేసమాట అండి. ఎంత బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఎంత బాగా వచ్చాయంటే అండి, ఈజీగా అసలు అప్పటికప్పుడు వడకి మజ్జిగ ఎలా పట్టాలో కూడా వీడియో మొత్తం తీసానమాట అండి, టిప్స్తో సహా. మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ ఆవడండి చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు వద్దు అన్న వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా తింటే కనుక ఆవడ చాలా ఇష్టంగా తింటారండి. వీడియో మొత్తం తీసే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వడకండి ముందు ఆవడకి ఇలాగ మినప్పప్పు కడుక్కొని శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఒక 5-6 గంటలైనా. నేను నైట్ అంతా నానబెట్టేసానండి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటున్నా. మీరు ఒకవేళ పగలు నానబెట్టుకోవాలనుకుంటే పొద్దున్నే 5 గంటలు, పొద్దున్నే కలుపుకొని 5 గంటల దాకా నానబెట్టుకోవాలండి. ఒక 4-5 గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు వేసాను కదండి, గట్టిగా రుబ్బుకోవాలి. గారెలకి తెలుసు కదండి, ఆ విధంగా గట్టిగా రుబ్బుకోవాలండి. ఇలా గారెల పప్పు మొత్తం రుబ్బేసుకున్నామండి, ఉప్పు కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ పెరుగుది ప్రిపేర్ చేద్దాం. ఇలా నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. ఇది బాగా గిలిగిచ్చి ఇందులో ఇదే కప్పుతో వాటర్ కూడా పోసుకోవాలండి. ఇలాగా మస్కర్తో ఉంటుంది కదండి, దాంతో బాగా కలుపుకోవాలండి. గెడ్డల్లాగా లేకుండా పెరుగు మొత్తం స్మూత్గా అయిపోవాలి. ఆ తర్వాత వాటరు మనం ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండలు లేకుండా చేసుకోవాలండి. తర్వాత అదే కప్పుతో వాటర్ కూడా వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. అలాగే ఇప్పుడే మీకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి, సాల్ట్. మొత్తం వీటిని కూడా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని వీటిలోకి తాలింపు ప్రిపేర్ చేద్దాం. ఇలా బ్యాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో తాలింపులు వేసుకుందాం. ఎండుమిరపకాయలు ఒక తుంచుకొని వేసుకున్నాం. అలాగే పచ్చెనపప్పు, అలాగే గుళ్ళు, అదే మినప గుళ్ళు, ఆవాలు, అలాగే కరివేపాకు కూడా. ఇప్పుడు వీటన్నిటిని వేసేసుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకున్నాం కదండి పెరుగుది, ఇది పక్కన పెట్టేసుకొని గారెలు ప్రిపేర్ చేద్దాం. గారెలు ఫ్లఫీగా రావాలంటే అండి, మిక్సీలో వేసుకున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఫ్లఫీగా రాదు, గట్టిగా వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఫోర్క్ పెట్టి బాగా కలపాలండి. ఆల్రెడీ మన గ్రైండ్లో కలపడం వల్ల మనకి బాగానే గుల్లగా బాగానే ఉందండి. మిక్సీలో వేసిన వాళ్ళకి ఏంటంటే ఇలా ఎక్కువసేపు ఒక 5 మినిట్స్ దాకా కలుపుతూ ఉంటేనండి ఫ్లఫీగా గారెలు వచ్చి బాగుంటాయి అన్నమాట అండి. ఇలా బ్యాండిల్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నామండి గారెలు వేపడానికి. ఇప్పుడు ఒక 1 బై 1 గారెలు వేసుకున్నారు.
గారెలు ఇలాగా ఇలాంటి ప్లాస్టిక్ ప్లేట్ మీద పెట్టుకొని చేసుకుంటేనండి చాలా బాగా వస్తుంది. గారెలు ఇలా వేగినాయి కదండి, ఇలా వేడిగా ఉండగానే ఇలా వాటర్లో వేసేసుకోవాలండి. ముందు ఇలా వాటర్లో వేసేసేయండి. ఒక 1 మినిట్ అంటే ఎక్కువసేపు ఉంచకూడదండి, జస్ట్ లైట్గా వాటర్ పీల్చేంత వరకు ఉంచాలి అంతేనండి. ఇలా వేసాం కదండి, వెంటనే తీసేయాలండి. ఇలా ప్రెస్ చేసి మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే చప్పబడిపోతాయి. ఇలా వెంటనే పక్కంగా ఇందులో వేసేసుకోవాలండి పెరుగు దాంట్లో. ఇలా వెంటనే పెరుగు గారెలో వేసేసుకుంటేనండి త్వరగా మనకి పెరుగు పట్టుద్దండి. అప్పటికప్పుడు ఎవరికైనా పెరుగు గారెలు కావాలనుకుంటే ఇలా వేసేసేయచ్చు అన్నమాట. లేకపోతే పెరుగు పట్టడానికి టైం పట్టుద్ది. ఇలా వాటర్లో వేసి పెట్టామనుకోండి త్వరగా పెరుగు మజ్జిగ అది గారికి బాగా పట్టుద్ది మాట అండి. ఇదే విధంగా అన్నీ కూడా చేసుకోవాలి. ఇంతేనండి, ఆవడ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం గార్నిష్గా క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము కూడా వేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో ఆవడ. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అన్నమాట. మీకు అందరికీ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.